తన కోపమే తన శత్రువు, తన శాంతమే తనకు రక్ష, దయ చుట్టంబౌ, తన సంతోషమే స్వర్గము, తన దుఃఖమే నరకమండ్రు తథ్యము సుమతి. మన కోపమే మనకు అసలైన శత్రువు. బయట ఎవరు శత్రువులు ఉండరు. వాళ్ళ ప్రవర్తన వలన మనలో కోపం కలగొచ్చు, కానీ ఆ కోప గుణం మంచిది కాదు. కాబట్టి ఆ కోపం కలగడమే మనకి మరి కాస్త శత్రువుల్ని తయారు చేస్తుంది. అలాగే తన శాంతమే తనకు రక్ష. ఎవరూ మనల్ని కాపాడలేరు. కానీ మనలో ఉన్న శాంత గుణం, ప్రశాంతమైన స్థితి, కష్ట నష్టాలకు కృంగిపోకుండా, మానవమానాలకు కృంగిపోకుండా స్థితప్రజ్ఞతతో ఉండగలిగే ఒక దయారస గుణాన్ని శాంతం మనకు అలవాటు చేయాలి. ఎలాంటి పరిస్థితుల్లోనూ మిన్ను విరిగి మీద పడినా సరే చెలించని గొప్ప శాంతమైనటువంటి స్థితిని హృదయానికి అలవాటు చేయాలి. స్వర్గం నరకం ఎక్కడో లేవు, అవి మనలోనే ఉన్నాయి. చనిపోయిన తర్వాత మనం చేసే మంచి పనులకు ఫలితంగా స్వర్గం వస్తుందని, మనం చేస్తున్నటువంటి చెడు పనులకు ఫలితంగా నరకం సంభవిస్తుందని పెద్దలు అంటారు. కానీ స్వర్గ నరకాలు చనిపోయిన తర్వాత అనుభవిస్తామో లేదో మనకు తెలియదు, ఒక నమ్మకం మాత్రమే. నాకు అనిపిస్తుంది స్వర్గ నరకాలు అనేవి భూమి మీదనే మనం ఉన్నప్పుడే మనం అనుభవిస్తాము. మన సంతోషమే స్వర్గం, మన తాలూకా దుఃఖమే నరకం. సంతోషంగా ఉండాలి అంటే మంచి పనులు చేయాలి. కోపం, అసూయ, ద్వేషం ఇలాంటి చెడు గుణాలకు లొంగిపోకుండా ఉంటే మనకు సంతోషం సిద్ధిస్తుంది. తప్పుడు పనులు చేస్తే భయం ఉంటుంది, మంచి పనులు చేసేవాడు భయపడ్డు. కాబట్టి మంచి పనులు చేస్తూ ఉంటే చుట్టూ ఉన్న వాళ్ళు మనల్ని గుర్తించినా గుర్తించకపోయినా ఆత్మసంతృప్తి ఉంటుంది. కాబట్టి అదే అసలైన సంతోషం. ఆ సంతోషమే స్వర్గ సుఖాలను మనకు అందిస్తుంది. చెడు పనులు చేశామనుకోండి, ఏవైనా సరే ఇతరులను కష్టపెట్టే పనులు చేశామనుకోండి, వాడు ఎప్పుడైనా మన మీద ప్రతీకారం తీర్చుకోవడానికి ప్రయత్నిస్తాడు. మనం కూడా మన ఆలోచనలను సవ్యంగా వెళ్లకుండా ఇతరత్ర ప్రసరింప చేసుకుంటూ ఎవడు ఏం చేస్తాడని భయపడుతూ ఉంటాం. ఆ ఫలితంగా వచ్చేదే దుఃఖం, అదే నరకం. కాబట్టి ఈ చిన్న పద్యంలో ఆ సుమతీ శతకకారుడైన బద్దెన రాసినటువంటి అద్భుతమైన విషయాలను మా విద్యార్థులందరూ ఆకలింపు చేసుకొని అకారణమైనటువంటి కోపాన్ని మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళ మీద ప్రదర్శించొద్దని నేను సవినయంగా మీకు చెప్తున్నాను. Thank you one and all.